ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ మధ్యన చాలామంది ఆర్థిక సమస్యల చేత, కుటుంబ సమస్యల చేత సతమతమైపోతూ ఉన్నారు. ఎంత కష్టపడి డబ్బు సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవడం లేదు. ఒక్కొక్కసారి ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. విపరీతంగా అప్పులు పాలైపోతున్నాము. ఈ కష్టాల నుండి ఎలా బయటపడాలి? ఇంట్లో డబ్బు నిలవాలంటే ఏం చేయాలి? సంపాదన రెట్టింపు కావాలంటే ఏం చేయాలి? ఏదైనా పరిహారం ఉందా అంటే మహామంత్ర చింతామణి అనేటువంటి ఈ ప్రాచీన గ్రంథంలో మనకు ఋషులు ఒక అద్భుతమైనటువంటి పరిహారం చెప్పారండి. ఇంట్లో డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోకుండా ఉండాలంటే, సంపాదిస్తున్నటువంటి సంపాదన రెట్టింపు కావాలంటే, అంటే కొంతమంది స్త్రీలు ఉద్యోగం చేస్తూ ఉంటారు, నెలకు ఒక ముప్పై వేలు నలభై వేలు సంపాదిస్తూ ఉంటారు. ఆ సంపాదన రెట్టింపు కావాలంటే ఏం చేయాలి? అదేవిధంగా పురుషులు ఒక ఇరవై ఐదు వేల నుండి యాభై వేల వరకు సంపాదిస్తూ ఉంటారు. ఈ సంపాదన రెట్టింపు కావాలంటే ఏం చేయాలి? ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని మనకు ఋషులు ఈ మహామంత్ర చింతామణి అనేటువంటి ప్రాచీన గ్రంథంలో చెప్పి ఉన్నారు. ఈ పరిహారం చేసినట్లయితే తప్పకుండా ఇంట్లో డబ్బు నిలబడుతుంది. ఆర్థిక సమస్యలు అనేవి తప్పకుండా నూటికి నూరు శాతము తొలగిపోతాయి. అదేవిధంగా సంపాదన రెట్టింపు అవుతుంది. కొంతమంది ఎంత కష్టపడి సంపాదించినా ఇంట్లో డబ్బు నిలబడకుండా ఎన్నో ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. జీవితాంతము సంపాదించినా కూడా ఒక సైట్ కొనుక్కోలేక, ఒక ఇల్లు కట్టుకోలేక, కనీసం భార్యకు ఒక బంగారు గొలుసు చేయించలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ పరిహారం చేసినట్లయితే తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుందని మనకు ఋషులే చెప్పి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాన్ని చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము కూడా భగవంతుడి అనుగ్రహం చేత మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఇంతకీ ఆ పరిహారం ఏమిటంటే, ఆదివారం రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపల బ్రాహ్మీ ముహూర్తము అంటారు. మరి కొంతమంది బ్రహ్మ ముహూర్తము అని కూడా పిలుస్తారు. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా తలంటుకొని స్నానం చేసి ఎర్రని వస్త్రాల్ని ధరించాలి. స్త్రీలైతే ఎర్ర రంగులో ఉన్నటువంటి చీరను ధరించాలి. పురుషులైతే ఎర్రని పంచ, ఎర్రని కండువ, లేకపోతే ఎర్రని చొక్కా అయినా వేసుకొనవచ్చును. కుంకుమ బొట్టు పెట్టుకొని మీ ఇంటి దగ్గరలో తెల్ల జిల్లేడి చెట్టు, తెల్ల జిల్లేడి చెట్టుకి సంస్కృతంలో శ్వేతార్క వృక్షము అని పేరు. ఆ జిల్లేడి చెట్టు దగ్గరికి వెళ్ళాలన్నమాట. వెళ్ళి ఆ చెట్టు చుట్టూ ఉన్నటువంటి చెత్తనంతా కూడా తొలగించేయాలి. ముందు రోజే కావాలంటే కూడా మీరు ఆ చెత్తనంతా కూడా క్లీన్ చేసుకొని రావచ్చు. ప్రాతకాలంలో అంటే బ్రహ్మ ముహూర్తంలో ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి మూడు రాళ్లను చక్కగా సిద్ధం చేసుకోండి. ఇటుకలైనా పర్వాలేదు, ఒక గూడులా పెట్టుకొని ఒక తమలపాకు ఆ గూడులో పెట్టి రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. ఒక మట్టి ప్రమిద మీద ఇంకొక మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనె పోయాలి. మామూలుగా నువ్వుల నూనె దొరుకుతుంది కదా, ఒక బాటిల్ తీసుకుంటే మనకు సరిపోతుంది. ఆ నువ్వుల నూనెను పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపానికి కాస్త పసుపు కుంకుమ సమర్పించి ఒక ఎర్రని పుష్పాన్ని సమర్పించండి. ఎర్రని గులాబీ పువ్వు కావచ్చు, ఎర్రని మందారం కావచ్చు, ఎర్రని గన్నేరు పువ్వు కావచ్చు, ఎర్రని పుష్పాన్ని సమర్పించి ఆ తర్వాత ఆ జిల్లేడు చెట్టుకు శ్రద్ధాభక్తులతో నమస్కారం చేసుకోండి. ఆ జిల్లేడు చెట్టుకు కాస్త పసుపు కుంకుమ లేకపోతే శ్రీగంధము కుంకుమ సమర్పించి ఒక ఎర్రని పుష్పాన్ని సమర్పించి ధూపం సమర్పించండి. అంటే రెండు అగరబత్తులు వెలిగించుకొని పూజ చేయండి. ఆ తర్వాత ఒక తమలపాకు పైన చిన్న బెల్లం ముక్కను పెట్టి నివేదన చేయండి. ఆ తర్వాత జిల్లేడు చెట్టుకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తూ ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని తొమ్మిది సార్లు జపం చేయాలి. ఆ మంత్రం ఏదంటే ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చెబుతూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలన్నమాట. మహాశక్తివంతమైనటువంటి మంత్రం ఈ మంత్రం. వెంటనే స్త్రీలకు ఒక అనుమానం వస్తుంది, స్వామి ఇందులో బీజాక్షరాలు ఉన్నాయి కదా, ఈ బీజాక్షరాలని స్త్రీలు ఉచ్చరించవచ్చా అంటే నిరభ్యంతరంగా స్త్రీలైనా పురుషులైనా ఈ మంత్రాన్ని జపిస్తూ తొమ్మిది ప్రదక్షిణలు చేయవచ్చు. ఆ తర్వాత ఎర్రని వస్త్రం, ఎర్రని రవికలు గుడ్డ కావచ్చు లేదా ఏదో ఒకటి ఎర్రని వస్త్రాన్ని ఆ జిల్లేడు చెట్టు ముందర పరచి గోధుమలు, ఇలా మీరు దోసిట్లో తీసుకుంటే ఎన్ని గోధుమలు వస్తాయో అన్ని గోధుమల్ని ఆ ఎర్రని వస్త్రంలో వేయాలి. ఆ తర్వాత కాస్త పచ్చ కర్పూరం, పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు పచ్చ కర్పూరం అని. మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు ఈ పచ్చ కర్పూరం. వెంకటేశ్వర స్వామికి తిరునామం కూడా ఈ పచ్చకర్పూరంతోనే పెడతారండి. వెంకటేశ్వర స్వామిని అనంతాళ్వారు గుణపంతో కొడతారు కదా, అప్పుడు గడ్డానికి దెబ్బ తగిలి రక్తం వస్తుంది. అక్కడ కూడా స్వామికి పచ్చకర్పూరాన్ని పెడతారు. మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువు ఈ పచ్చకర్పూరం. తీర్థంలో అంతా కూడా వేస్తారు, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఆ పచ్చకర్పూరాన్ని కాస్త అందులో వేయాలి. ఆ తర్వాత తొమ్మిది ఏలకులు ఆ గోధుమల్లో వేయాలి. ఆ తర్వాత చిటికెడు కుంకుమ వేసి దాన్ని మూటగా కట్టి ఆ జిల్లెడు చెట్టు కింద భాగంలో పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలన్నమాట.
మళ్ళీ మరుసటి రోజు ప్రాతకాలంలో అంటే నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపల నిద్రలేచి స్నానం చేసి మళ్ళీ ఆ జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళి మరుసటి రోజు కూడా చక్కగా దీపం వెలిగించి ధూపం సమర్పించి తమలపాకులో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఎర్రని పువ్వు పెట్టి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తూ మళ్ళీ ఈ మంత్రాన్ని చెప్పాలి. రెండవ రోజు కూడా ఎర్రని వస్త్రంలో గోధుమలు, పచ్చికర్పూరము, ఏలక్కులు వేసి మూట కట్టి అక్కడ పెట్టాలంటే అవసరం లేదండి, మొదటి రోజు పెడితే చాలు. ఇలా ఎన్ని రోజులు చెయ్యాలి అంటే ఇరవై ఏడు రోజులు చెయ్యాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇరవై ఏడు రోజులు ఎందుకు అని చెప్పారంటే ఇరవై ఏడు నక్షత్రాలు మనకున్నాయి. మనకేదైనా నక్షత్ర దోషము చేత కానీ జాతక దోషం చేత కానీ మనకు ఆర్థిక సమస్యలు విపరీతంగా బాధిస్తూ ఉంటే ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఆ దోషాలన్నీ కూడా నివారణ కలుగుతుంది, సంపాదన రెట్టింపు అవుతుంది, మహాలక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే తెల్ల జిల్లేడి చెట్టులో లక్ష్మీనారాయణులు ఉంటారు. అదేవిధంగా నీలిరంగు జిల్లేడు చెట్టు వస్తుంది. ఆ చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే ఫలితం ఏమాత్రము ఉండదు. తెల్ల జిల్లేడు చెట్టు మీరు కాస్త ప్రయత్నిస్తే మీ ఇంటి దరిదాపుల్లోనే ఉంటుంది తెల్ల జిల్లేడు చెట్టు. పైగా నవగ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్యనారాయణమూర్తికి కూడా ఈ తెల్ల జిల్లేడు చెట్టు అంటే చాలా ఇష్టం. ఆ శ్వేతార్కం అంటే తెల్ల జిల్లేడు చెట్టులో సూర్య భగవానుడు ఉంటాడు. ఆయన నవగ్రహాలకు అధిపతి. ఆయన అనుగ్రహం కలిగినట్లయితే మనకు ఎటువంటి దరిద్ర బాధలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, ఐశ్వర్యానికి ఎటువంటి కొదవ కూడా ఉండదు. ఇక్కడ వెంటనే మనకు ఎన్నో సందేహాలు వచ్చేస్తాయి. స్త్రీలకు నెలలో రజస్వల దోషం ఉంటుంది కదా, ఐదు రోజులు వాళ్ళు పూజ చేయలేరు. అప్పుడు ఎలా? ఇప్పుడు ఆదివారం రోజు ఈ పూజను ప్రారంభించారు. కొన్ని రోజుల తర్వాత ఆటంకం వచ్చింది. ఆ ఆటంకం వచ్చినటువంటి ఐదు రోజులు విడిచిపెట్టి ఆరవ రోజు నుండి చక్కగా ఈ పూజను కొనసాగించుకొనవచ్చును స్త్రీలు. పురుషులైతే విడిచిపెట్టకుండా ఇరవై ఏడు రోజులు చేయాలి. మధ్యలో పురుషులు గనక విడిచిపెట్టి మళ్ళీ ప్రారంభించినట్లయితే అది ఫలితం అంతగా ఉండదు. ముఖ్యంగా ఈ ఇరవై ఏడు రోజులు కూడా బ్రహ్మచర్యం పాటించాలంటే అవసరం లేదండి. ముఖ్యంగా ఈ ఇరవై ఏడు రోజులు మద్యము మాంసము పొరపాటున కూడా స్వీకరించకూడదు. ఈ పూజ చేస్తున్నటువంటి ఇరవై ఏడు రోజులు కూడా మాంసాహారాన్ని భుజించకూడదు, మద్యాన్ని సేవించకూడదు. ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ పరిహారం చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా చేయవచ్చు. మైల ఉన్నటువంటి వాళ్ళు, పురుడు ఉన్నటువంటి వాళ్ళు, రజస్వల దోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క పూజను ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో మీ కుటుంబం సంతోషంగా ఉండాలంటే ఇటువంటి చిత్రపటం ఒకటి తెచ్చుకోండి. అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో. స్త్రీలు పురుషులు ఉదయం నిద్రలేవగానే వెంటనే కళ్ళు తెరిచిన తక్షణమే ఈ అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఫోటోని దర్శించుకొని చక్కగా నమస్కారం చేసుకొని కుదిరితే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. వక్తాబ్జే భాగ్యలక్ష్మీహం కరతల కమలే సర్వదా ధనలక్ష్మీః దోదండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః మైతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః. ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఈ అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకున్నట్లయితే అష్టైశ్వర్యాలు మిమ్మల్ని వరిస్తాయి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి శరీరంలో అష్టలక్ష్ములు కూడా కొలువై ఉంటారు. లక్ష్మీదేవి వెంకటాచల మహత్యంలో ఒక మాట చెప్పిందండి, నేను మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మా ఆయన పాదాలని పట్టుకోండి. ఎవరైతే మా ఆయన పాదాలను పట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో నేను ఎప్పుడూ ఉంటాను. మా ఆయన్ని ఎప్పుడూ ఎక్కడ పూజిస్తూ ఉంటారో, మా ఆయనను ఎప్పుడూ ఎవరైతే సేవిస్తూ ఉంటారో, మా ఆయనను ఎప్పుడూ ఎవరైతే కీర్తిస్తూ ఉంటారో, మా ఆయనను ఎప్పుడూ ఎవరైతే తలుచుకుంటూ ఉంటారో వాళ్ళ ఇంట్లో నేను ఎప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి చెప్పింది. స్వామి కూడా భగవద్గీతలో ఇదే మాటను చెప్పాడండి. అనన్యః చింతయః తోమా యజనః పర్యుపాసతే తేషా నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే సర్వకాల సర్వోస్తులందు నన్ను తలుచుకుంటూ ఉంటారో, నన్ను పూజిస్తూ ఉంటారో, నాకు నమస్కారం చేస్తూ ఉంటారో వాళ్ళ యోగక్షేమాలు నేనే చూసుకుంటానని స్వామి భగవద్గీతలో మనకు చెప్పి ఉన్నాడు. కాబట్టి ఇటువంటి ఫోటోని తప్పకుండా ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. ఉదయం నిద్ర లేవగానే ఈ శ్లోకాన్ని చెప్పుకొని అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. దాంతోపాటు మనకు ఈ పరిహార శాస్త్రంలో చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. తప్పకుండా మీ సంపాదన రెట్టింపు అవుతుంది. అన్ని దరిద్ర బాధలు కూడా తొలగి అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. మనందరినీ కూడా ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సర్వకాలములందు రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.